ఓకే. చెప్పు.
ఎక్కడ వెలిసిందండి varahi ammavaru? ఇది ఏ ఊరు? ఏంటి?
ఈ అమ్మవారైతే మన కాకినాడ, కాకినాడ రూరల్ కొవ్వూరండి.
ఎప్పుడు వెలిసారు? హ్మ్. ఆ!
ఆహ్, అందరూ చాలా మంది ఏంటంటే ఆహ్, రాజమండ్రి దగ్గర కొవ్వూరు అనుకుంటున్నారు. బట్ కాదు.
ఆ! ఆ!
మన కాకినాడ దగ్గర కూడా ఒక కొవ్వూరుంది. ఆహ్, అంటే కాకినాడ డిస్ట్రిక్ట్, కాకినాడ రూరల్ ఆహ్, కొవ్వూరనమాట.
ఆ!
మీరు జగన్నాథపురం వంతెన దగ్గరికొచ్చిన తర్వాత అక్కడ పెట్రోల్ బంక్ ఉంటది. పెట్రోల్ బంక్ చంద్రిక థియేటర్ ఉంటది.
ఆ!
దానికి ఆపోజిట్ రోడ్ ఉంటది. ఆపోజిట్ రోడ్ ఆపోజిట్ రోడ్ నుండి స్ట్రెయిట్‌గా రావాలి.
ఆ!
స్ట్రెయిట్‌గా వస్తే మనకి ఇక్కడ ఆహ్, ఎలిమెంటరీ స్కూల్ ఉంటది. ఎలిమెంటరీ స్కూల్ బ్యాక్ సైడ్ అమ్మవారి టెంపుల్ ఉంటది. ఇక్కడ ఎవరైనా అడిగితే చెప్పేస్తారు.
ఆ ఎదర నుంచి 3, 4 టెంపుల్ దగ్గర ఆగుతా, ఆగుతా, అడుగుతా, అడుగుతా వచ్చాం మేమిక్కడికండి.
హ్మ్.
అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న మాకు తెలియట్లేదు కొంచెం కష్టంగా ఉంది. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే ఆళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటదని క్లియర్‌గా చెప్పమంటున్నాను మేడం.
అంతే మేడం. అంతే.
ఆ!
మీరు రోడ్డు మీద పెద్ద బోర్డు ఇక్కడ ఇక్కడ ఇలా మలుపు తిరుగుతున్నారు కదండీ!
అంటే ఆహ్
అక్కడ ఒక పోస్టర్ పెట్టించండి.
ఆ! ఇప్పుడు మనం మొన్నే రీసెంట్‌గా కట్టాం గదా!
ఆ!
అమ్మవారి విగ్రహం ఇది విగ్రహ ప్రతిష్ట ఇవన్నీను.
ఆ!
త్వరగా మేము అన్నీ ఆహ్, చూసుకోవడంతో
అంటే అక్కడి నుంచి మీరు 2, 3 ఎడితే ఆ బోర్డులు చూసుకొని వచ్చేస్తారు. ఇంకా అందరిని ఆగి మేము
హ్మ్.
హ్మ్.
నలుగురిని అడిగాము దగ్గరున్న.
హ్మ్. అదే మనం అన్నీ చేస్తామండి. ఏర్పాట్లన్నీ చేస్తాం.
అదే.
భక్తులకి ఎవరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప ఫ్లెక్స్‌లు అవన్నీ చేయిస్తున్నామండి. ఇప్పుడు రు ఇవన్నీ పెడతాం. బాణం గుర్తులు అవన్నీ పెట్టి అమ్మవారి ఇవన్నీ చేస్తాం త్వరలో ఇంకా.
హ్మ్.
ఎందుకంటే మేము చాలా శ్రమ పడుతున్నాం ఇవి గుడిని డెవల డెవలప్
ఇంకోటి
అదేలెండి.
చేయటానికి.
గూగుల్‌లో కూడా మీ ఏమని కొడితే వస్తది.
కాకినాడ ఆహ్, వారాహి అమ్మవారి కొవ్వూరు టెం కొవ్వూరు varahi amma temple అని కొడితే వస్తది.
డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తది.
డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తది.
లొకేషన్.
మీరేం అవసరం లేదు. కొవ్వూరు వారాహి టెంపుల్ అని గూగుల్‌లో సెర్చ్ చేయండి.
హ్మ్. అంటే కాశీ తర్వాత ఇక్కడే ఎలిసారు అమ్మవారు అని చెప్తున్నారు. అందుకని అందరూ కూడా చూడడానికి ఇష్టపడుతున్నారు.
అవును.
అందరికీ తెలియాలి కదండీ! అది లొకేషన్ ఎక్కడ? ఏంటి అన్నది తెలుసుకోవాలని నేను ఈ చిన్న వీడియో గురించి.
ఖచ్చితంగా మేడం. మంచిదే కదా!
ఎప్పుడు వెలిసారు అమ్మవారు?
అమ్మవారి శక్తి ఆహ్, ఇంకొక 100 మందికి, 10 మందికి మీ ద్వారా ఇలా తెలుస్తుంది అంటే అది మా మీకు సంతోషమే, మాకు సంతోషమే.
అవును.
ఎందుకంటే ఈ మన
మేము అనుకోకుండగా ఈరోజు వచ్చామండి. ఏంటంటే మా ఆయన గారు వాళ్ళ ఫ్రెండ్ ఆళ్ళు వస్తుంటే, వస్తారా అంటే నడండి మీరు మంచి అదృష్టమే కదా! నడండి అని వచ్చేసాం అంతే తప్పించి అనుకోకుండా మాకు దర్శనం అయింది. నేను మెడిటేషన్ చేసుకుంటున్నానప్పుడు, మెడిటేషన్ చేసుకున్నప్పుడు వచ్చారు. ఇంకా అలా నడిసేయండి అని వచ్చేసాం అంతే తప్పించి నేను అనుకోకుండా దర్శనం ఇచ్చింది అమ్మవారు నాకు.
అనుగ్రహం అండి అది. అనుగ్రహం అంతే. అయితే చాలా మంది అడిగేది అదే అండి.
అది.
ఇప్పుడు అమ్మవారైతే వారణాసిలో ఉంటారు క్షేత్ర పాలకురాలు.
హ్మ్.
మనకి ఆహ్, దగ్గరలో కాకినాడలో.
షార్ట్‌లో టి షార్ట్ వీడియో కట్ చేసేసాను.